పిందె పండు ఈ రెండు దశలలో ఆ పిందె పండాలి అంటే పిందె చెయ్యవలసినటువంటిది ఒక్కటే పిండె చెట్టు నుండి విడిపోకూడదు ఎప్పుడు విడిపోతుంది తనంత తానుగా పిందె పడిపోయిన తర్వాత విడిపోతుంది పిందె చెట్టు యొక్క ఆ పువ్వు పుట్టినటువంటి ఆ ప్రదేశాన్ని అంటి పెట్టుకుని ఉంటుంది మీరు లోకంలో ఏ పిండె కొరకండి వగరుగానే ఉంటుంది ఇంకొంచెం పెద్దదవుతుంది కాస్త పులుపో ఒకరో ఏదో కాయ అవుతుంది ఏ కాయ ముట్టుకోండి గట్టిగానే ఉంటుంది ఏ కాయ అయినా సరే పండైపోనివ్వండి రంగు మారిపోతుంది అది పచ్చగానో ఎర్రగానో అయిపోతుంది లోపల ఉన్నటువంటి పదార్థం అంతా మృదువుగా అయిపోతుంది పీశలంగా అయిపోతుంది లోపల ఉన్న పదార్థం అంతా తీయగా అయిపోతుంది ఇక తాను పండైపోయిన తర్వాత తరువాత పట్టుకోవలసిన అవసరం ఇక పిండికి లేదు పండైపోయిన తర్వాత తనంత తాను విడిపోయి కింద పడిపో అందుకే మన వాళ్ళు ఎప్పుడూ ఒక మాట అంటుంటారు పండిపోయాడండి ఆయన ఆయన పండిపోయాడండి మహానుభావుడు అంటారు చిన్నతనంలో ఆటలాడిస్తే పంటలు వేసుకోండి అంటారు వైకుంఠపాళి ఆడించి పరమపద సోపాన పఠము అనేవారు మా చిన్నతనంలో దాన్ని పరమపదమును చేరడానికి కావలసిన సోపానములతో కూడిన క్రీడ అందులో ఎప్పుడు పండిపోయాడు దేవతల మధ్యలో తిరిగినప్పుడు కూడా పండడం పరమ పురుషుని చేరిపోయిన తర్వాత పండిపోతాడు అప్పటి వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు పందం వేస్తూనే ఉంటాడు నువ్వు ఎంతకాలం కర్మాచరణం చెయ్యాలి పండిపోయే వరకు చెయ్యాలి పండిపోయిన తరువాత తనంత తాను విడిపోతాడు ఇలా పండిపోవడానికి కావలసిన ప్రాతిపదికను అందించడమే ధర్మాన్ని అందించడం ఈ ధర్మాన్ని అందించేటటువంటి ప్రక్రియలో సనాతన ధర్మమునందున్నంత పరిశ్రమ సనాతన ధర్మమునందున్నంత బోధ మీకు ఇంకెక్కడా కనపడదు దాని కొరకే యథార్థమునకు సమస్త వాంగ్మయం వచ్చింది అందుకే మీరు క్రతువు చేయండి మీరు ఒక ప్రవచనం చెయ్యండి ఏదైనా చదువుకోండి ఆకర్ణ మనందరం చెప్పే మాట ఒకటే మూడు మార్లు ఓం శాంతి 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 మాకు శాంతి కావాలి ధర్మము దీని కొరకు వచ్చిందంటే ఇదిగో ఈ శాంతిని పొందడానికి వచ్చింది నువ్వు శాంతంగా ఉండాలి ఇంకొకండి శాంతంగా ఉండనివ్వాలి పరమేశ్వరుడే ఈ పిండాండాన్ని సృజించాడు పరమేశ్వరుడే బ్రహ్మాండాన్ని సృజించాడు పరమేశ్వరుడు దీనికి కన్నులు పెట్టాడు పరమేశ్వరుడు బయట జలపాతం పెట్టాడు పరమేశ్వరుడు ఇక్కడ పళ్ళు పెట్టి నాలుక పెట్టాడు పరమేశ్వరుడు బయట యాపిల్ పండు పెట్టాడు పరమేశ్వరుడు ఇక్కడ కంఠం పెట్టాడు పరమేశ్వరుడు బయట నీళ్లు పెట్టాడు పరమేశ్వరుడు తిన్నదాన్ని జీర్ణం చేసి మిగిలిన పిప్పిని విడిచిపెట్టేటటువంటి స్థితిని ఈ పిండానికి ఇచ్చాడు ఈ విడిచిపెట్టిన దాన్ని పుచ్చుకొమ్మని బ్రహ్మాండాన్ని శాసించాడు బ్రహ్మాండంలో ఉన్నటువంటి భోగాలని నువ్వు అనుభవించవద్దు అని ఈశ్వరుడు శాసనం చెయ్యలేదు అనుభవించమనే ఆయన చెప్పలేడు కానీ నీకున్న బలమెంతో దాన్ని బట్టి నువ్వు అనుభవించడం కాదు నీ బలాన్ని శక్తి నీ బట్టి కాదు అనుభవించవలసింది ఈశ్వరుడు చేసిన నియమానికి నువ్వు బద్ధుడవై అనుభవించవలసి ఉంటుంది తప్ప నాకింత శక్తి ఉంది కదా అని శక్తిహీనులైనటువంటి వారిది నీవనుభవించడాన్ని మనకి శాస్త్రములు అంగీకరించవు అక్కడ వచ్చింది ధర్మం అన్నమాట ఆ ధర్మమన్న మాట లేకపోతే బలవంతుడైన వాడు బలహీనుడైన వాడిని కొట్టుకు తింటాడు అందుకే ఈ ధర్మము అన్న మాట సనాతన ధర్మంలో ఎంత దూరం వరకు వెళ్ళిపోయిందో తెలుసాండి యుద్ధ భూమి అని ఒక భూమి ఇంట్లో అగ్నిశాల అని ఒక గది అక్కడికి తీసుకెళ్లి అగ్నిహోత్రాలని పెట్టుకుంటారు పూజ గది ఒక గది పడక గది ఒక గది మీ ఇంట్లో మీరు విభాగం చేసుకున్నట్టే యుద్ధం చెయ్యవలసి వస్తే ఈ దేశంలో యుద్ధ భూమి అని వేరొక భూమిని నిర్ణయం చేశారు అక్కడికెళ్లి యుద్ధం చేసేవారు యుద్ధ భూమి ఉండాలి నగరం మధ్యలో ఉండేటటువంటి క్రీడా మైదానాన్ని తీసుకొచ్చి యుద్ధ భూమిగా వాడరు యుద్ధ భూమి సామాన్యమైనటువంటి జనులు జానపదులు పిల్లలతో పాపలతో ప్రజలు ఉండే ప్రదేశాలు ఎక్కడుంటాయో అటువంటి నగరాలకి దూరంగా ఉన్న చోట ప్రత్యేకంగా యుద్ధం చేయడానికి వెళ్లి నిలబడేవారు ఆ యుద్ధం చేసేటప్పుడు వాడేటటువంటి అస్త్రశస్త్రాలను ప్రయోగించడానికి కావలసిన విద్యని కూడా వేదములకు ఒక భాగమైనటువంటి ధనుర్వేదం లోకానికి నేర్పింది అది ఎవరు ధనుర్వేదాన్ని నేర్చుకుని ధర్మరక్షణ కొరకు పోరాటం చెయ్యాలో వాళ్ళకి ఆ ధనుర్వేదం నేర్పమంది వాళ్ళు యుద్ధం చేయడం చేసేటప్పుడు మాత్రం ఊరి మధ్యలో నిలబడి మిగిలిన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా యుద్ధం చేసేవాళ్ళు ఊరి వెళ్లి యుద్ధ భూమిలో నిలబడి యుద్ధం చేయండి యుద్ధం చేసేటప్పుడు కూడా పూర్వము కానీ సూర్యాస్తమయానంతరము కానీ యుద్ధము లేదు మీరు మహాభారతాన్ని పరిశీలిస్తే వ్యాసభారతంలో ఒక అద్భుతమైన ఘట్టం యుద్ధం పూర్తయి సూర్యాస్తమయమైంది ఇంకా కాసేపు ఆగితే ప్రాయశ్చిత్తంతో సంధ్యావందనం చెయ్యాలి భీష్మాచార్యుల వంటి మహాపురుషులు సూర్యాస్తమయమై రథం ఇలా కిందకి దిగగాని ఇంటికి వెళ్లి స్నానం చేసి సంధ్యావందనం చెయ్యడానికి కూర్చుని అర్ఘ చేస్తే ప్రాయశ్చిత్తంతో చెయ్యవలిచి వస్తుంది కనుక స్నానం చెయ్యకపోయినా పంచభూత స్నానం కొద్ది శాస్త్రం అంగీకరించింది కాశింత పృథివిని తీసి తల మీద వేసుకుని వారు అక్కడే ఉన్నటువంటి యుద్ధ భూమిలో మట్టిని తీసి సూర్య భగవానుడికి అర్ఘంగా విడిచిపెట్టేశారు మహాభారతంలో అంటే నీ విహిత కర్మాచరణను నువ్వు చెయ్యవలసి వస్తే ఆ సమయంలో నువ్వు స్నానం చేసిలేవన్న బెంగ కూడా నీకు లేకుండా శాస్త్రం చూసి సంధ్యావందనం చెయ్యాలా స్నానం చెయ్యడానికి ఇబ్బంది వచ్చి సంధ్యావందనం మానేయాలా అన్న ప్రశ్న వస్తే ఇంత విభూతి తీసి తల మీద వేసుకో ఇంత విభూతి తీసి పెట్టుకుని సంధ్యావందనం చేయి తప్ప సంధ్యావందనం మానసని చెప్పి అంత గొప్ప ధర్మం నేర్పింది ఒక యుద్ధ భూమికి వెడితే నగారా మోగించేవాడు ఉంటాడు ఒక యుద్ధ భూమికి వెడితే అందరికీ నీళ్లు అందించేవాడు ఉంటాడు రాత్రి వీళ్ళు వచ్చేటప్పటికి శిబిరాల్లో అన్నం ఉండేవాళ్ళు ఉంటారు వాళ్ళ జోలికి వెళ్ళి వాళ్ళని చంపకూడదు పారిపోయేవాడిని చంపకూడదు ధనస్సు విరిగి ఇంకో ధనస్సు పట్టుకుంటున్న వాడిని చంపకూడదు విన్నిచ్చిన వాణ్ణి చంపకూడదు చుట్టూ నిలబడి అందరూ కలిసి ఒక్కడిని చంపకూడదు యుద్ధం చెయ్యకుండా పరాకుగా ఉండి యుద్ధాన్ని యుద్ధానికి విముఖుడై ఉన్నవాడి మీద బాణవేసి చంపకూడదు యుద్ధానికి తాను సిద్ధపడి ఎదురొడ్డి నిలబడిన వాడిని మాత్రమే చంపాలి ఎక్కడున్న ఈ ధర్మాలు నాకు చెప్పండి తరువాతి కాలంలో జరిగిన యుద్ధాలు మీకు తెలుసు అమాయకులైనటువంటి ప్రజలు ఏ పాపం తెలియని వాళ్ళు రాత్రుళ్లు నిద్రపోతుంటే నగరాలకి నగరాల మీద తీసుకొచ్చి బాంబులు వీసినటువంటి చరిత్ర మిగిలిన చోట్ల ఉంటే యుద్ధ భూమి ఎందుమ పాటించవలసిన ధర్మాన్ని కూడా చెప్పి అలాగే సంధ్యావందనం చేసి అలాగే యుద్ధం చేసినటువంటి జాతికి వారసత్వం మనది అంత గొప్ప ధర్మం ఈ జాతిది ప్రతి చోట ధర్మమే ధర్మము తప్పి బ్రతకడం కన్నా ధర్మాచరణమునందు శరీరాన్ని విడిచిపెట్టడమే శ్రేయస్కరమని నమ్మి బతికారు అంత గొప్పగా ధర్మ ప్రబోధం చేశారు ఆ ధర్మమే పోయిన నాడు నీవు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే కాబట్టి ఆ ధర్మాన్ని ఒకటికి పదిమార్లు లోకానికి బోధ చేయాలి ప్రతి వారికి ధర్మాన్ని అందించాలి ఈ అందించడం కోసం వచ్చినటువంటి మహోత్కృష్టమైన ఇతిహాసమే మహాభారతం భారతము భరత వంశమునకు సంబంధించిన కథ అని ఒక ప్రతీతి కాదు కాదు మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే భా అంటే కాంతి భా అంటే కాంతి అన్న అర్థమే మీరు వేరొక రకంగా చూస్తే జ్ఞానమే కాంతి జ్ఞానము అన్నది కలిగితే ఆ జ్ఞానమన్న కాంతి ఎందు యథార్థమైన వస్తువు కనపడుతుంది ఆ కాంతి లేకపోతే చీకట్లో దుంగకి దొంగకి తేడా తెలియనట్లు త్రాటికి పాముకి తేడా తెలియనట్లు అనమనేటటువంటి కాంతి కలగనంత సేపు సత్య వస్తువుకి అసత్య వస్తువుకి భేదం గోచరించు కాబట్టి అటువంటి సత్య వస్తువు ఇరుకలోకి రావాలి అంటే జ్ఞానమనేటటువంటి కాంతి కలగాలి ఆ జ్ఞానమనేటటువంటి కాంతి కలగాలి అంటే నా ఒంట్లో బలం ఉంది కదా అని నేను భోగం అనుభవించకూడదు నాకు శక్తి ఉంది కదా అని నేను ప్రకృతిలోంచి నాకు అవసరం ఉన్నదానికన్నా ఎక్కువ నేను పుచ్చుకోకూడదు నేను ఏదైనా వాడు తిరగబడలేడు కదా అని నేను వేరొకడిని హింసించకూడదు నేను ఈశ్వరుడికి జవాబుదారీగా బ్రతకవలసినటువంటి నియమావళిని ఆ చట్రాన్ని తెచ్చి మనకు అందించారు అదే ధర్మచక్రం ఆ చక్రం ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది ఆ ధర్మం అనేటటువంటిది చక్రము చక్రము తిరుగుతూ ఉంటుంది తిరుగుతున్న చక్రము తిరుగుతున్న ధర్మము కదిలే ధర్మాన్ని పట్టుకుని కదలని సత్యములోకి వెళ్లిపోతాడు చిత్త చివర ఆ సత్యము ఎరుకలోనికి వచ్చిన తరువాత తనకన్న వేరొక వస్తువు లేదు సమస్తము ఇదే అద్వైతం రెండవ వస్తువు లేదు ఉన్నదా ఒక్కటే అన్న ఎరుక కలిగిన తరువాత ఆ ఎరుక ఎందే నిలబడి ఈ శరీరాన్ని విడిచిపెట్టిన వాడెవడో వాడు మళ్లీ పుట్టవలసినటువంటి అవసరం లేని స్థితికి వెళ్ళగలుగుతాడని ధర్మ ప్రబోధాన్ని చేసే కావ్యాలు పురాణాలు అందులో భా ఆ జ్ఞానమునందు రథ అంటే రమించాలని కోరుకునే వాళ్ళు ఎవరున్నారో మాకు ఆ జ్ఞానము కావాలి ఆ జ్ఞానమును పొందడానికి మేము ధర్మాన్ని ఆచరిస్తాం మాకు ఆ ధర్మం తెలుసుకోవాలనుంది మేము ధర్మాన్ని పట్టుకుంటాం అని కోరుకున్న ఎవరున్నారో అటువంటి వాళ్ళందరి కోసం ఆనాడు మహానుభావుడైనటువంటి వ్యాసుడు భారతాన్ని మనకి అందించాడు ఆ భారతమే తదనంతర కాలంలో వ్యాస భగవానుని యొక్క ప్రతిరూపంగా ఎందరో మహాపురుషులు ఆనాటి నుండి ఈనాటి వరకు మహాభారత ఇతిహాసాన్ని లోకానికి ప్రవచన రూపంలో అందచేస్తూనే ఉన్నారు అందుకే మహాభారత ప్రవచనం ఎక్కడ దొరుకుతుందో అక్కడ ప్రీతి పొందేవాడు పరమేశ్వరుడు కాదుట ఎవరు ప్రీతి పొందుతాడోట తెలుసాండి వ్యాస భగవానుడికి ప్రీతి చెందుతాట నేను నా జాతి ధర్మం పట్టుకుంటుందని నా వారసులు జ్ఞానం కోసం అలమటిస్తారని నేను అందించే ఈ ధర్మాన్ని వాళ్ళు పట్టుకుంటారని ఇంత గొప్ప గ్రంథాన్ని రచించి అందించాను వీళ్ళు ఇంత సంతోషంతో భారతాన్ని చెప్పుకుంటున్నారు వీళ్లింత సంతోషంతో భారతాన్ని వింటున్నారని ఎక్కడెక్కడ భారతం మీద ప్రవచనం ప్రారంభమవుతుందో అక్కడక్కడ వ్యాస భగవానుడు ఏదో ఒక రూపంలో వచ్చి కూర్చుంటూనే